గురు జయగురు నమ ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూను నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరి ముందుగా ఈ నెల ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు మరి కుంభరాశి అందే రాహుగ్రహం ఫ్రెష్గా మే పద్దెనిమిదినే రావడం జరిగింది సుమారు ఒకటిన్నర సంవత్సర కాలం పాటు రాహు కుంభరాశి అందే సంచారం జరుగుతుంది ఇక మేషరాశిలో షష్టగ్రహ కూటమి విడిపోయి సింగిల్గా శని భగవానుడుొక్కడే మీనరాశిలో సంచరించడం జరుగుతుంది ఇంకా రెండున్నర సంవత్సరాల పాటు అదే రాశిలో అటు ఇటుగా వక్రించినప్పటికీ అదే రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది మరి మేషరాశిలో శుక్రుడు వృషభ రాశిలో రవి బుధగ్రహాలు మిథున రాశిలో మరి కొత్తగా మారినటువంటి మే పదిహేను నుంచి అదే రాశిలో సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం మిథున రాశిలో ఇక కర్కాటక రాశిలో ఈ నెల ప్రారంభంలో కుజుడు జూన్ ఆరో తారీఖు వరకు సంచరిస్తూ జూన్ ఆరు తర్వాత సింహరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది మరి చివరిగా సింహరాశి అందే కేతుగ్రహ సంచారం ఇంకా సుమారు పద్దెనిమిది నెలల పాటు అదే రాశిలో సంచరించడం జరుగుతుంది అయితే ఈ నెల ప్రత్యేకత ఏంటంటే ఈ నెల ప్రారంభంలో గ్రహాలన్నీ రాహుకేతుల మధ్య ఉండిపోవడం వల్ల ఒక విధమైనటువంటి గోచార రీత్యా కాలసర్పదోష ప్రభావం ఏర్పడింది అలాగే వృషభ రాశిలో రవి బుధుల సంచారంతో బుధాదిత్య యోగం ఏర్పడింది కర్కాటక రాశిలో కుజ చంద్రుల ప్రవాహంతో చంద్రమంగళ యోగం ఏర్పడటం జరిగింది ఈ మూడు యోగాలు కూడా ఎంతో కొంత వివిధ రాశుల వారి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతుంది ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ నెల ప్రారంభంలోనే ఈ రాశి వారికి మూడు తొమ్మిది స్థానాల మధ్య గోచార రీత్యా దోషం ఏర్పడటం జరిగింది అంటే ఎప్పుడైనా గ్రహాలన్నీ రాహుకి అటువైపు కానీ ఇటువైపు కానీ ఉన్నప్పుడు ఇటువంటి యోగం ఏర్పడుతూ ఉంటుంది దానివల్ల గ్రహాలు రాహుకేతువుల యొక్క ప్రభావానికి లోనే తమ యొక్క పూర్తి ఫలితాన్ని స్వేచ్ఛగా ఇవ్వలేకపోతూ ఉంటాయి ఈ కారణం వల్ల మనకి రాహు మూడో స్థానంలో ఉండడం వల్ల ఏదైనా ప్రారంభించే పనులు మధ్యలోనే ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది మనం ఒక ప్రయత్నం చేస్తుంటే వేరే ప్రయత్నం ద్వారా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది అనమాట అంటే సాధారణంగా ఎలా ఉంటుందంటే మనం ఏదో ఒక ప్రయత్నం చేస్తుంటే వేరే ఒకటి వచ్చి పని ఎలాగైతే జరగదో మనం ఏదో రాంగ్ రూట్లో వెళ్ళి అక్కడ కొంత డబ్బు పే చేస్తే పని జరుగుద్ది అని మిమ్మల్ని రాంగ్ వేలో నడిపించే అవకాశం ఉంది కానీ మీరు కరెక్ట్ వేలు వెళ్తేనే కరెక్ట్గా పని జరుగుతుంది సో అది జాగ్రత్తగా చూసుకోండి తొమ్మిదో స్థానంలో కేతుగ్రహ సంచారం చాలా వరకు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంటుంది రొటీన్గా చేస్తున్నటువంటి పనులు పక్కన పెట్టి ఇతరుల యొక్క కార్యక్రమాలు చేపట్టడం ఏదో అది ఒక ధర్మ కార్యక్రమంగా భావించి ఏదో ప్రజాధోరణ కార్యక్రమాలు చేపట్టడం ధర్మాన్ని కాపాడే ప్రయత్నం చేయడం ఇవన్నీ కూడా కొంతవరకు చేసే అవకాశాలు ఉన్నాయి అంటే ఇప్పుడు ఈ తొమ్మిదో స్థానంలో కేతువు సుమారు పద్దెనిమిది నెలలు ఉంటాడు ఈ పద్దెనిమిది నెలలో ఈ ఆధ్యాత్మిక రంగంలో ఎవరైతే ఉంటారో అది జ్యోతిషం వాస్తు వేద పండితులు హోమాలు చేసేవారు పురోహితులు అది ఏ భాషలో ఉన్నా ఏ కమ్యూనిటీలో ఉన్నా ఏ జాతిలో ఉన్నా వాడికి మాత్రం మంచి గుర్తింపు మంచి పేరు వస్తుంది ఈ సమయంలో కంపల్సరిగా మీరు ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తారు అలాగే చాలా వరకు పండితుడిగా పేరు సంపాదించుకుంటారు కానీ మనీ విషయంలో మాత్రం అది పెద్దగా అది కోఆపరేట్ చేయదు ఆధ్యాత్మిక చింతన కలిగిస్తూ ఉంటుంది అది వారు వారు దాన్ని బట్టి దాన్ని కూడా ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంటుంది ఇక ముఖ్యంగా అర్ధాష్టమ శని అది కొంతకాలం పాటు ఉంటుంది ఇప్పుడు ముఖ్యంగా అష్టమంలో ఏర్పడినటువంటి కూజాచందులు ఈ చంద్రమంగళ యోగ ప్రభావం వల్ల దగ్గర బంధువులతో విరోధం వచ్చే అవకాశం ఉంది అలాగే జీవిత భాగస్వామి మీద ఏదో ఒక అపవాదు అనుమానం తో కొన్ని మనస్పర్ధలు రావడం టెంపరీగా ఇతరుల మాటలు వినడం వల్ల భార్యాభర్తల మధ్య గ్యాప్ పెరగడం కూడా జరిగే అవకాశం ఉంది కూడా అనవసరంగా ఊరిక కోపానికి ఆందోళనకి గురవుతూ ఉంటారు సో అది జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటేనే మంచిది ఏదైనా కళ్ళతో చూసిందే నిజం అనుకోవాలి ఇతరులు చెప్పిన మాటలు వినడం వల్ల నష్టపోవడం జరుగుతుంటుంది కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా వ్యవహరించండి ఇక శుక్రుడు ఐదో స్థానంలో ఉన్నాడు చాలా వరకు మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి ఇది మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు వస్తుంది ఎవరైతే మ్యూజిక్ ఈ సినిమా ఈ మీడియా సంగీతం ఏదో ఒక కళా రూపంలో ఉన్న వాళ్ళకి వారికి తగినటువంటి ప్రతిభ గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఒక గౌరవప్రదమైనటువంటి హోదా లభించే అవకాశం ఉంది వారికి ఏదైనా ఉద్యోగం రావడం కానీ వివాహం నిశ్చయం అవ్వడం కానీ జరిగే అవకాశాలు చాలా వరకు అనుకూలిస్తాయి సో వీటన్నిటికన్నా మీకు ఈ నెల నుంచే గురువు సప్తమ స్థానంలోకి వచ్చి రాశిని వీక్షించడం వల్ల చాలా వరకు మనకి ఆధ్యాత్మికంగా కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి మీ యొక్క నడవడికలో ఆలోచనలో మార్పు రావడం కూడా చాలా సహజంగా రావడం జరుగుతుంది ముఖ్యంగా కొంతకాలంగా వాయిదా పడుతున్నటువంటి వివాహ ప్రయత్నాలు ఈ సమయంలో అవి ఒక కొలుక్కు వచ్చి వివాహ సంబంధం నిశ్చయం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు మళ్ళీ మీరు కొత్తగా వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు అలాగే కొంతవరకు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా ఒక కొలుక్కు వచ్చే అవకాశం ఉంది కొత్త పరిచయాలు ఏర్పడతాయి కొత్తగా ఆదాయ వనరులు ఏర్పడుతూ ఉంటాయి మిమ్మల్ని మీరు కొత్తగా ప్రజెంట్ చేసుకుంటారు ఏది ఏదైనా ఈ ధనుసు రాశి వారికి కుజబలం బలం అనుకూలంగా ఉన్నది కాబట్టి సారీ ధనుసు రాశి వారికి గురువు యొక్క బలం అనుకూలంగా ఉండడం వల్ల మిగతా గ్రహాలు ఎటు నుంచి ఎటు ఉన్నా కూడా సాధ్యమైనంత వరకు గురువు యొక్క అనుగ్రహంతో మీ కార్యక్రమాలన్నీ సజీవగా సాగే అవకాశం ఉంది అన్ని సమస్యలకి మూలం ధనం అందుకే ధనం మూలం మిధం జగత్ అన్నారు ధనం ఖర్చు పెట్టడం అన్నది చాలా సులభం సంపాదించడం అన్నది చాలా కష్టం అయితే ఈ ధనం సంపాదించడానికి ఒక సులువైనటువంటి మార్గాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది అది మీకు ఈ నెల ఫలితాల్లో ఈ అద్భుతమైనటువంటి ధనయోగాన్ని కలిగించే రెమెడీ మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది ఇది కొంతవరకు మీరు చేయవలసిందల్లా ధనానికి అతిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం ఈ శుక్రవారం రోజు మీరు ఏం చేయాలంటే ఒక మట్టితో తయారు చేసినటువంటి ఒక జాడీ అనొచ్చు డబ్బులు దాచుకునే డిబ్బీ కూడా అనొచ్చు పూర్వకాలం మట్టితోనే తయారు చేస్తూ ఉండవు ఈ ధనం దాచుకునేవి అందుకని ఈరోజు కూడా పాత ఇల్లవి పడగొట్టినప్పుడు తవ్వినప్పుడు జరుగుతూ ఉంటాయి కొంతమందికి అటువంటి మట్టితో తయారు చేసినటువంటి డిబ్బి ఒకటి తీసుకోండి శుక్రవారం రోజు దాన్ని శుభ్రంగా మంచినీళ్ళతో శుభ్రంగా కడిగేసి పశువుతో దాన్ని రాసి ఒక మూల పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా ఆరవ సంఖ్య వచ్చేలాగా ధనం అందులో వేయాలి ఆరు రూపాయల అరవై రూపాయల ఆరు వందల మీకు ఇంకా ఓపుకుంటూ ఆరు వేలు అన్నది ప్రతి శుక్రవారం అందులో డ్రాప్ చేయవలసి ఉంటుంది అందులో వేయాలన్నమాట పక్కన పెట్టాలి అది దేవుని దగ్గర పెట్టడం నమస్కారం పెట్టడం అయితే ఈ శుక్రవారం రోజు మిగతా డబ్బులు మీరేమీ కూడా ఖర్చు పెట్టకూడదు ఇందులో చేసిన ఆరు రూపాయలు మాత్రమే అందులో వేయాలి మిగతాదంతా కూడా ఆ రోజు ఏ ఒక్క రూపాయి కూడా మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు అలాగని ఫోన్ పేలు గూగుల్ పేలు చేయకూడదు ఆ నియమం మీరు పాటించి ఈ శుక్రవారం మనీ వెళ్లకుండా ఉంటూ ప్రతి శుక్రవారం వీలైతే ఇంక పెంచుకుంటూ వెళ్ళిపోండి దాని తర్వాత ఒక సంవత్సరానికి ఎంత దాన్ని ఓపెన్ చేసి దాంతో ఏదన్నా ఈ వరలక్ష్మి వ్రతం ఎప్పుడైనా తీసుకోవచ్చు ఓ గోల్డ్ ఏదన్నా కొని అది అమ్మవారి పూజకు ఉపయోగపడేలాగా ఇది బంగారు పుష్పాలు ఓ బంగారం కెరీటమో లేదంటే బంగారంతో చేసినటువంటిది ఏదన్నా ప్లేటు ప్రసాదం పెట్టడానికి ఓ గ్లాసో కొని అమ్మవారి దగ్గరే పెడతా ఉండండి ఇలాగ మీరు చేసుకుంటూ పోతే మీరు ఆరు రూపాయలతో సేవింగ్ మొదలెడితే అది మీరు వారానికి ఆరు లక్షల దాకా తీసుకెళ్ళినా కూడా మీరు ఆశ్చర్యపడక్కర్లేదు అవుతుంది దాంతో మీరు చేయవలసిన వల్ల ఈ గోల్డ్ కొని ఇది అమ్మవారికి ఏదో వస్తువు కొని పెట్టడం మళ్ళీ మీకు బాగా ఈ మీరు దాన్ని మళ్ళీ మీ ఇంట్లో ఒక అమ్మాయి పుడితే ఆ అమ్మాయికి అంటే అమ్మాయి కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆవిడకి మీరు అవి ఇవ్వచ్చు బంగారు ఆభరణాలు కూడా ఇవ్వచ్చు బట్ ఏదన్నా ఈ శుక్రవారం ఆరు సంఖ్య ఇది కాకుండా మీ కూడా బయటికి వెళ్ళకూడదు ఇంకా అది ఎంత గొప్ప అవసరమైనా సరే అక్కడతో శుక్రవారం నాడు స్టాప్ చేసి శనివారం మార్నింగే పేమెంట్స్ మాట ఈ విధంగా చేసి చూడండి ఇంచుమించుగా నాకు తెలిసి ఈస్ట్ గోదావరి జిల్లాలో అపర కుబేరులు ఉన్నారు వాళ్ళంతా కూడా ఈ నియమాన్నే పాటిస్తున్నారు స్వస్తి